ఈ ఉద్యమం మీరు అనుకున్నట్టు మీడియా మిత్రులందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ ఉద్యమం మోండా మార్కెట్లో పుట్టింది కాదు. గత 12 ఏళ్ల కింద జీలకర్ర సీనన్న, తమ్ముడు నువ్వు తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసావు కదా, ఈ ప్రాంతానికి ప్రాంతేతరుల నుంచి అన్యాయం జరిగినప్పుడు అంటే ఇదే విధంగా ఉద్యమిస్తావా అని చెప్పాడు. అన్న ఏందన్నా మనకు ఆల్రెడీ తెలంగాణ వచ్చింది కదా, ఏకంగా తెలంగాణ పేరుతో ఒక రాజకీయ పార్టీ కూడా మరి రాజకీయ పార్టీ రంగు మార్చి వేరే పేరు పెట్టుకుంటే అన్నప్పుడు అయ్యా అంటే అన్నప్పుడు నాకు ఈ ఏదైతే సీనియర్ చెప్పిందో నా మనసులో బలంగా నాటుకుపోయింది. పోయినప్పుడు పలు సందర్భాలలో నేను ఎక్కడికైనా సరే దాల్బాటి, కచోరీ, పావుబాజీ, బండ్లు ఇటువంటి కల్చర్ చూసినప్పుడు నేను ఎప్పుడు చూడలే. చూడనప్పుడు నిజమే అన్న మీరు చెప్పేది, చాప కింద నీళ్ళలాగా వీళ్ళు పాకుపోయారు. మీరు చూడండి, హైదరాబాద్లో ఢిల్లీ మిఠాయి వాళ్ళ, హల్దీరాము, బింగో లేసు, లేకపోతే రకరకాల మిఠాయి కంపెనీలలో మొత్తం పనిచేసే వాళ్ళు మొత్తం Marwadi, సారీ వాళ్ళే వ్యాపారాలు ఉంటాయి, దాంట్లో పనిచేసే వాళ్ళు కూడా మార్వాడీలే ఉంటారు. ఉండని తప్పులేదు, కానీ మాది ఈ నేల మాది, ఇక్కడ నీళ్లు మా ఉద్యోగాలలో అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటాం. కాబట్టి పలు సందర్భాలలో సీనియర్లతో చర్చించినప్పుడు దీనిపైన మనం సీరియస్గా ఉద్యమం చేయాలి తమ్ముడు అన్నప్పుడు, రైట్, ఎవరైతే మోండా మార్కెట్లో ఒక దళితుని కొట్టారో, ఆపడానికి వచ్చినటువంటి ఒక యాదవ్ని ఇంకో ముదిరాజుని చెవుల కొట్టి గాయాల పాలు చేశారో, అప్పుడు వెళ్ళి ఏం జరిగిందన్నా అని ఆ బాధితుల్ని నేను బత్తుల రాంప్రసాద్ అన్న అని ఇంకొక ఎప్పటి నుంచో అట్రాసిటీ కేసులో పనిచేసేటువంటి మాలమహానాడు నాయకుడు, నేను ఇంకో వెంకటేష్ అని మా వీసీకే నాయకుడు, ఇంకొక ఎస్ఎఫ్ఐ నాయకుడు అందరం వెళ్ళి పరామర్శించాము. వాస్తవ విషయాలు అడిగి తెలుసుకుని బాధితుడిని పరామర్శించి వచ్చిన తర్వాత బాధితుడు మాతో చెప్పింది ఏంటంటే, అన్న నా పన్నీరు కొట్టారు, ఇటు పక్కన చెవుల పొంటి ఇంకొక ఆయనకు గాయాలు చేసి రక్తం వచ్చేలా కొట్టారు, మరి మీరు వచ్చి మీడియా ముందు చెప్పొచ్చు కదా అంటే, నాకు ఇంకా పెళ్లి కాలేదు, నేను కనుక మీడియా ముందుకు వస్తే ఆయనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఆయనకున్నాయి, కాబట్టి దీన్ని కప్పిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏం జరిగింది అక్కడ వాస్తవం ఏంటంటే, కులం పేరుతోని బహిరంగ ప్రదేశంలో ఒక Marwadi దూషించాడు, కొట్టాడు, గాయాల పాలు చేశాడు అన్నప్పుడు రైట్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఆయన అరెస్ట్ చేయండి సార్ అని ఒక కాల్ ఇచ్చాం. చలో మోండా మార్కెట్ అని కాల్ ఇస్తే ఆ పోస్ట్ పెట్టి మాట్లాడినటువంటి వీడియో ఏదైతుందో ఒకటే రోజులో 5 లక్షల మందికి రీచ్ అయింది. అంటే ప్రాంతీయతరుడు వచ్చి మా ప్రాంత బిడ్డను కొడతాడా అనేటువంటి ఇది ప్రజల్లో అంటే విపరీతమైన స్పందన రాగానే నాకు ఫోన్ చేశారు టాస్క్ ఫోర్స్ వాళ్ళు. తర్వాత నేను వస్తాను సార్, డ్యూటీలో ఉన్నాను, ప్రజా ఉద్యమాలలో పనిచేస్తుంటాను, నా టైం దొరికినప్పుడు వస్తానని చెప్పా. తర్వాత పోలీసు వాళ్ళు పిలిచారు, అడిగారు. కానీ అక్కడ మొదలైనటువంటి ఉద్యమం అయితే ఇది కాదు. ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను ఒక్కరిని మాట్లాడితే ఇదేదో ఉద్యమాన్ని నేను మొదలు పెట్టినానని అనుకుంటున్నారు. ఈ ఉద్యమం నేను మొదలుపెట్టింది కాదు. గత కొన్ని సంవత్సరాల నుంచి జీలకర్ర సీనన్న కానీ, ఇక్కడ కూర్చున్నటువంటి మేధావులు కానీ, ఇంకా రకరకాల తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినటువంటి అప్పుడు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమం కానీ, ఎక్కడైతే పూడు పోసుకుంది ఎక్కడైనా సరే, ఇప్పుడు ఇప్పుడే ఎందుకు మొదలైనట్టు మరి ఇక్కడే అణచివేత, అక్కడ మీరు అణచివేసినప్పుడే ఉద్యమం మొదలైంది. మీరు అణచివేత మీరు కొట్టింది కాకుండా దాడులను సమర్థించుకుంటూ మా ప్రాంత బిడ్డలు కొడితే మరి తిరుగుబాటు మొదలైంది కదా. కాబట్టి మేమేం చెప్పాల్సిన అంటే, ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాల తీసుకెళ్తాం. గుజరాతీ, రాజస్థాన్ Marwadi ఈ నకిలీ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో ఆ దోపిడీకి, ఆధిపత్యానికి వ్యతిరేకంగా కొట్లాడతాం. మీ అందరికీ నాకు మద్దతు తెలియజేసినటువంటి మేధావులందరికీ, వివిధ ప్రజా సంఘాలకు, ఉస్మానియా యూనివర్సిటీ కూడా అనేక విద్యార్థి సంఘాలు, అదేవిధంగా మా ఊర్లో అన్ని కుల సంఘాలు రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా గ్రామ తీర్మానం చేస్తున్న మా ఊరు పెద్దలకు పేరు పేరున, నా గురించి సోషల్ మీడియాలో మాట్లాడుతున్న వ్యక్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప మరి ఉద్యమాన్ని బలపరుస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరి ఒకసారి జై భీమ్, జై తెలంగాణ తెలియజేస్తా ఉన్నాను. Thank you.